ఇంట్లోనే ఉంటూ ఆదాయాన్ని సృష్టించుకోవాలని చాలామంది అనుకుంటారు. కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదా? అయితే ఈ సమాచారం మీకోసమే. మీరు శుభ్రంగా రుచిగా వంట వండగలిగితే చాలు, ఇంట్లోనే వంట వండి స్విగ్గీ, జొమాటోలో అమ్మవచ్చు. దీనికోసం మీరు కొన్ని డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలి. అవేంటంటే FSSAI licence, మీ రెస్టారెంట్ మెన్యూ, బ్యాంక్ ఖాతా వివరాలు, ఓ cancelled cheque, PAN card, GSTIN. ఈ డాక్యుమెంటర్లన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత స్విగ్గీ, జొమాటో పార్ట్నర్ యాప్లో లేదా వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. వారు వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు మీ వంటను అమ్మచ్చు. ఎక్కువ ఆర్డర్ రావడానికి చిట్కాలు. ప్రారంభంలో ఎక్కువ ఆర్డర్లు రావు కాబట్టి నిల్వ ఉండే ఆహారాన్ని అమ్మండి. ఉదాహరణకు బర్గర్, పిజ్జా లాంటివి. ఒకవేళ మీ దగ్గర GSTIN లేకపోతే సంస్థ వాళ్ళు దాదాపు 30% వరకు కమిషన్ తీసుకుంటారు. కాబట్టి మీరు పెట్టే ధరల్లో ఈ కమిషన్తో పాటు లాభాలు వచ్చేలా చూసుకోండి. ప్రారంభంలో కస్టమర్లను ఆకర్షించడానికి ఆఫర్లు పెట్టండి. రుచితో పాటు హైజీన్గా ఉండేలా చూసుకోండి. చివరిగా మీరు చేసే ప్యాకింగ్ చక్కగా ఉండేలా చూసుకోండి. ఈ చిన్న చిట్కాలను పాటిస్తే మంచి లాభాలను పొందొచ్చు. మీ వంట బాగుంటే నెలకు దాదాపు 30,000 వరకు పొందొచ్చు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.